హాయ్ అండి, ఈరోజు అయితే కరపల దుంపను అయితే ఉడకబెట్టి దీని పాకం అయితే పెడతాను. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది.
ఇక్కడ నేను చిన్న చిన్న ముక్కల్లా అయితే కట్ చేసుకుంటున్నాను. కట్ చూసారా ఎంత బాగుందో. ఇవి పచ్చివి కూడా బాగుంటాయి తినడానికి అయితే, కొబ్బరి ముక్కలా ఉంటుంది అనమాట టేస్ట్. నేనైతే కట్ చేసుకొని తింటున్నాను. ఇంక ఇప్పుడు చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నాను. తొక్కలు కూడా బేగా వస్తాయన్నమాట ఇలాగా కట్ చేసుకోవడం వల్ల. చూసారా ముక్కలు భలే ఉన్నాయి, తెల్ల సున్న ముక్కల్లాగా ఉన్నాయి. ఇంకా కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత కుక్కర్లో అయితే పెట్టుకున్నాను. త్రీ విజిల్స్ వచ్చాక ఆపేసుకుంటే సరిపోద్దండి. ఇంకా ఏదైతే బాయ్ ఉడికిపోయి దుంపలు అయితే ఇంక నేను ఇక్కడ పాకానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. పాకం అయితే మరిగించుకున్న తర్వాత దగ్గర పడాలి బాగాన. బెల్లం పాకం దగ్గర పడగానే ఇంకా ముక్కలు ఇందులో వేసి తింటే ఉంటుంది. సో ఎమ్మీ ఎమ్మీ టేస్ట్ అయితే.
నాలా మీరు ఆత్రంగా ఉన్నారా? అవి అయ్యే వరకు ఆగమన్నమాట. వండుతూ ఉండాలి, తింటూ ఉండాలి, ఆత్రం ఎక్కువ. భలే ఉంటుంది స్మెల్.
ఇంకా పాకం అయితే ఇక్కడ దగ్గర పడింది. ఇంక ఇవైతే ఇవి అందులో వేసేస్తున్నాను అనమాట. ఈ ముక్కలు వేసిన తర్వాత కొద్దిసేపు స్టవ్ మీద ఉంచుకుంటే అది అలాగా దాంట్లోకి ఇంకుతుంది.
ఆ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు లైక్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. ఇక మీకే ఆనండి అందరూ. నా చూడండి పాకం ఎంత ఉందో.
ఇంక నేను ఇక్కడైతే ఇంక దించుకుంటున్నానండి. చూడండి ఎంత బాగుందో. ఇవైతే భలే వచ్చాయండి, జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చింది ముక్కకి, భలే ఉంది తినడానికైతే. నేనైతే మా ఆయన గారికి పెట్టించాను. పాపం అది వేడిగా ఉందని తెలియక ఒకసారి నోట్లో పెట్టుకున్నారు, కాలిపోయింది అనమాట మా ఆయన గారికి అయితే. ఇది మా వీడియో.